Micromax సంస్థ కొద్దిసేపటి క్రితం యుఫోరియా అని చెప్పేసి కొత్త ఫోన్ రిలీజ్ చేసింది. దీంట్లో ఫైవ్ ఇంచి స్క్రీన్ అనేది Gorilla Glass twelve eighty into seven twenty P resolution ఉన్న స్క్రీన్ అనేది పొందుపరచబడింది. అలాగే ప్రాసెసర్ వచ్చేటప్పుడు sixty four bit processor Snapdragon four ten processor వాడబడింది. RAM పరంగా చూస్తే కనుక two G B RAM, internal storage sixteen G B internal storage దొరుకుతుంది. అలాగే మనకి కెమెరా పరంగా చూస్తే కనుక బ్యాక్ కెమెరా అంటే centre camera, centre alignment camera అని చెప్పేసి మిడిల్లో ఉండే విధంగా ఎయిట్ మెగా పిక్సెల్ కెమెరా, అలాగే ఫ్రంట్ కెమెరా వచ్చి సెల్ఫీ కెమెరా, అంటే సెల్ఫీస్ తీసుకోవడానికి ఈజీగా ఉండే విధంగా five mega pixels selfie camera provide చేయడం జరిగింది. అలాగే ఫోర్ జీ, త్రీ జీ అన్ని రకాల సెన్సార్స్ అనేది దీంట్లో పొందుపరచడం జరిగింది. సైనోజన్ మోడ్తో కూడిన ఆండ్రాయిడ్ లాలీపాప్ ఆపరేటింగ్ సిస్టమ్ దీంట్లో పొందుపరచడం జరిగింది. అలాగే ఒక పవర్ఫుల్ గ్రాఫిక్ కార్డు పొందుపరచడం జరిగింది. ఇది మనకి షాంపైన్ వైట్, గోల్డ్ అనే కలర్లోను, అలాగే స్టీల్ అనే కలర్లోను టూ కలర్స్లో మనకి దొరుకుతూ ఉంది. అలాగే డ్యూయల్ సిమ్ ఫెసిలిటీ దీంట్లో పొందుపరచడం జరిగింది. అలాగే బ్యాటరీ పరంగా చూస్తే కనుక two thousand three hundred thirty m A h battery దీంట్లో పొందుపరచడం జరిగింది. ఇది బడ్జెట్ ఫోను, సో చాలా తక్కువ బడ్జెట్లో మనకి హైయెస్ట్ స్పెసిఫికేషన్స్ ఉన్న ఫోన్గా దీన్ని కన్సిడర్ చేయొచ్చు.